హాయ్ అండి. నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్ అండి. కార్తీక మాసంలో రెండో సోమవారం అనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే 3:30కి అయితే లేచాను. 3:30కి లేచి కాసేపు పడుకుందాంలే అనుకుంటే ఇంటి ముందు అక్క వాళ్ళు ఊడ్చి ముగ్గులు కూడా పెట్టేశారు. ఇంకా పడుకుంటే పనులవ్వని చెప్పేసి నేను ఇంకా పనులైతే కంప్లీట్ చేసుకున్నానండి. బయట మొత్తం ఊడ్చేసి ముగ్గులు వేసుకొని గుమ్మాలకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని, చూసారు కదండి ఎంట్రన్స్‌లో స్వస్తికు ఓం అనేది నాకు ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి 4 అయిందండి. 4 కల్లా నేను ఇంకా తలస్నానం చేసేసి బయటైతే పూజ చేసుకున్నాను. గణపయ్యని, గౌరమ్మని చేసుకున్నాను చూసారు కదా! నేను ఫస్ట్ నుంచి ఇలాగే చేస్తాను. ఎందుకంటే మా సైడ్ అయితే అంటే మా ఊర్లో అయితే ఇలాగే చేస్తారనమాట. అమ్మ చిన్నప్పుడు చేసే ప్రతి పూజలో నేను ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యేదాన్ని అనమాట. చిన్నదాన్ని అవ్వటం వలన నన్ను పక్కనే ఉంచుకునేది ఎక్కువగా. చిన్నతనంలో ఏంటంటే గుడి పక్కన బావి ఉండేదండి. ఆ బావి దగ్గర పంపుండేది. ఆ పంపులో వాటర్‌తో స్నానం చేసేసి తడి బట్టలతో పూజ చేసేవాళ్ళమనమాట. పెళ్ళైన తర్వాత అయితే మా ఇంటి ముందే బావి ఉందండి. ఆ బావిలో నీళ్ళు తోడుకొని స్నానం చేసేసి తడి బట్టలతో పూజ చేసేవాళ్ళమండి. మేమే కాదు మా చుట్టుపక్కల అందరూ కూడా వచ్చి బావిలో నీళ్ళతో స్నానం చేసేసి బావి గట్టు పైన పూజ చేసుకొని ఇంటికొచ్చి పొడి బట్టలతో పూజ అయితే చేసుకునేవాళ్ళం అనమాట ఇంట్లో. శ్రావణ మాసం వచ్చినా, దసరా నవరాత్రులైనా, కార్తీక మాసమైనా మా చిన్ననాటి జ్ఞాపకాలు ఇట్టే గుర్తొస్తాయండి. ఎందుకంటే మా ఊర్లో టెంపుల్స్ ఎక్కువుంటాయని చెప్పాను గదండీ! ఇంకా చిన్నపిల్లలందరం కలిసి, పెద్దవాళ్ళతో కలిసి గుడికి వెళ్ళి, అక్కడేంటంటే మా పెదనాన్న హరికథలు అయి చెప్పేవాళ్ళండి. అంటే వేషాలేసుకొని రాముల వారి వేషం, అలాగే కృష్ణయ్య వేషం, మహాభారతంలో ఉంటాయి గదండీ నాటకాలు, అవన్నీ వేసేవాళ్ళనమాట. అవి చూడటానికెళ్ళేవాళ్ళమండి. పిల్లలందరం ఆడుకున్నంత సేపు ఆడుకొని, చూసి నిద్రపోయేవాళ్ళమనమాట. పెద్దవాళ్ళు చలికాలం గదండీ! కార్తీక మాసం వచ్చేది బెడ్ షీట్స్ తీసుకొని వచ్చేవాళ్ళనమాట. ఇంకా చూసినంత సేపు చూసి నిద్రపోయేవాళ్ళం. ఇంకా ఎప్పుడైతే అవి ఆ షోస్ అన్నీ ఎప్పుడైతే కంప్లీట్‌గా అయిపోతాయో ఇంక అప్పుడైతే ఇంటికైతే తీసుకొచ్చేవాళ్ళనమాట మమ్మల్ని. ఇంకా నేనైతే పిల్లలకి ఇక్కడ లంచ్ బాక్స్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. నిజంగా అండి. కార్తీక మాసం వస్తే ఖచ్చితంగా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి. శివాలయం గుడిలోకి వెళ్ళి భజనలు చేసింది, అంటే భజన తాళాలుంటాయి గదండీ! వాటిని తీసుకొని శివయ్య పాటలు పాడుతూ, అలాగే రాములవారి గుడిలో హరే రామ హరే కృష్ణ తాళాలు కొడుతూ చేసినయి. మేమేం చిన్నపిల్లలం అవటాన మాకు తాళాలు ఇచ్చేవాళ్ళు కాదండి. ఎప్పుడిస్తారా అని ఎదురు చూసేవాళ్ళం అనమాట. ఎవరైనా అలా బయటికి వెళ్ళారంటే ఇట్టే తీసుకొని వాటిని మేము గూడా వాయించేవాళ్ళమండి. తాళం సరిగ్గా కొట్టట్లేదు అనేవాళ్ళనమాట. కానీ వాళ్ళు చెప్తుంటే మేము ప్రాక్టీస్ చేసేవాళ్ళమండి. ఇంకా పిల్లలకైతే ఇక్కడ నేను లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయడానికి తోటకూర ఫ్రై అయితే చేస్తున్నానండి. తాలింపు పెట్టేసుకొని ఉల్లి, వెల్లుల్లి వేసేసి ఆకుకూర అయితే ఫ్రై చేసుకుంటున్నాను. తోటకూర టమోటా అయితే చేస్తున్నానండి. చాలా బావుంటది. పిల్లలకి పెడితే చాలా మంచిది. అలాగే ఈ మధ్య అయితే ఆకుకూర పెట్టడం చాలా గ్యాప్ వచ్చిందండి. ఆకుకూర అమ్మే అక్క వాళ్ళైతే ఆకుకూర సరిగ్గా మొలవలేదంటండి. అందుకని తీసుకురావట్లేదనమాట. ఇప్పుడు తీసుకొచ్చారండి. ఇంక మొన్న పాలకూర, అలాగే తోటకూర తీసుకున్నాననమాట.
ఇక్కడైతే నేను తోటకూర ఫ్రై చేసేస్తున్నాను. కొంచెం అంత పసుపు వేసేసుకొని తోటకూర మగ్గిన తర్వాత అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకొని కలుపుకున్నాం అనుకోండి, తోటకూర ఊరికే అట్లా మగ్గిపోయిద్ది అనమాట. ఇక్కడ నేను రాళ్ళ ఉప్పే వాడుతున్నానండి, సాల్ట్ అయితే వాడట్లేదు. ఎందుకంటే టమోటా వేస్తాను, అలాగే తోటకూరలోంచి వాటర్ కొంచెం వచ్చింది కదా, చక్కగా ఉప్పు అయితే కరిగిపోయిద్ది అనమాట. ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత 3 టమోటాలు అయితే సన్నగా కట్ చేశాను, చిన్న చిన్న టమోటాలేలండి. ఆ టమోటాలు కూడా వేసేసి ఇంక మనం అలాగ కలుపుకున్నాం అనుకోండి, టమోటా కూడా చాలా సాఫ్ట్గా ఊరికి కుక్ అయిపోద్ది అనమాట. నేనైతే ఎర్లీ మార్నింగ్ చేసే ప్రతి వంట కూడా ఆల్మోస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేసి చేస్తానండి, ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వాలని. టమాటా కూడా సాఫ్ట్గా మగ్గిపోయింది. కొంచెం అంత కారం అయితే వేసానండి. నేను ప్రతిసారి చెప్తాను, మాది పాత కారం అనమాట, అందుకని చెప్పేసి కలర్ ఎక్కువగా కనిపించదు. అందుట్లో మేము సొంతంగా కారం పట్టించుకుంటాం కదా, ప్యాకెట్ కారం కాదు కదా, అంత కలర్ అయితే ఉండదు. ఎందుకంటే డే గడిచే కొంది పాతదైపోతుంది కదా. ఇంకా లంచ్ బాక్స్ అయితే కట్టేశానండి యశ్వితమ్మకి. ఇక్కడ ఒక బాక్సే తీసుకెళ్తుంది.
మళ్ళీ కూర్చున్నావురా? ఏ ఇటు తిరుగు, ఇటు తిరుగు. కృషి బాయ్ చెప్పు.
సైకిల్ చేయను, సైకిల్ చేయను.
సైకిల్ చేయండి, దాన్ని తీసుకొచ్చి పెడదాం. కృష్ణ ఊరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే
చేసుకో.
అటుకిచ్చుతా నీకు.
చేయాలి.
అయ్యా ఎట్టా?
మర్చిపోయావు.
మర్చిపోయాను గట్ట. పట్టుకో పట్టుకో, బండి పట్టుకో, బండి పట్టుకో, బండి పట్టుకో. ఏలు కొరికేద్దామా మరి?
నీ చెయ్యి కొరికేస్తా.
నా చెయ్యి కొరికేస్తావా? ఆడ కొరికేద్దాం. సరే పట్టుకో పట్టుకో.
లేదు కదా.
ఎలా అయితే పిల్లల్ని అయితే స్కూల్కి పంపించానండి. కృష్ణమ్మ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గిచ్చుతా అంది. ఎలా గిచ్చుతా అంటే ఇలా గిచ్చుతానంది. ఇంక వెంటనే నెయిల్స్ తీయలేదన్నమాట. అయితే గుర్తొచ్చింది, మమ్మీ నువ్వు గోళ్ళు తీయలేదు అని అంది. మరి ఎట్లాగా ఏలు కొరికేద్దామా అంటే నేనే నీ చేయి కొరికేస్తాను, బ్లడ్ కూడా వచ్చింది, ఇక్కడ వరకు కొరికేస్తానని ఇంచు వరకు అయితే చూపిస్తుందండి. ఇంకిక్కడే నేనండి ఎర్లీ మార్నింగ్ చేసిన పూజ పద్మ పుష్పం వేసాను చూడండి. గౌరమ్మని గణపయ్యనైతే ఎండొస్తుందని చెప్పేసి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే నేను వర్కులు వేస్తున్నానండి. నాకు అర్జెంటు బ్లౌజులు వచ్చినాయండి కాకినాడ నుంచి. ఆ బ్లౌజులు అయితే నేను పంపించేసేయాలి. వెన్స్డే రోజు మార్నింగ్ అయితే ఇచ్చేసేయాలి. 3 బ్లౌజులు వెంటనే ఇవ్వమన్నారు. ఇంకా వాటికి ఆపట్టులు తీసుకొచ్చి డిజైన్ సెలెక్ట్ చేసి వేయటం కదండి. సండే నైట్ వచ్చి వెన్స్డే మార్నింగ్కి 3 బ్లౌజులు అందించాలంటే ఇది ఉషా 550 కదండి. అందుట్లో నేను పిల్లల్ని చూసుకుంటూ పూజ చేసుకుంటూ త్వరగా అయితే అవ్వవన్నమాట. హడావిడిగా అయితే వేస్తున్నాను. ఈ కారణం చేత నేను మండే రోజు ఈవినింగ్ అయితే నేను గుడికి వెళ్ళలేదు, అలాగే మార్నింగ్ కూడా గుడికి వెళ్ళలేదండి. ఇప్పుడు నేను పూజ చేసుకున్న తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపించే నేను ఇంకా వర్క్లు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు స్టార్ట్ చేస్తేనే బ్లౌజ్ కొంచెం నన్ను ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి నైట్కి అయితే 8:30కి అలా అయిపోయిందండి. ఎందుకంటే అది శారీలోని బ్లౌజ్ అనమాట. అది శాటిన్ కన్నా కూడా బాగా జారిపోతుందండి. శాటిన్ క్లాత్ ఎలా జారిద్ది దానికన్నా కూడా ఎక్కువగా జారిపోతుంది. శారీ వచ్చేసి రెడ్ చిల్లీ కలర్ అనమాట. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఆ అక్క అయితే మన సబ్స్క్రైబరు, అలాగే మన ఛానల్లో వీడియోస్ చూసి వర్క్ ఫినిషింగ్ నచ్చి మన దగ్గర అయితే వర్కులు వేయించుకుంటున్నారండి. ఆల్రెడీ ఫస్ట్ వేయించుకున్న బ్లౌజ్ అయితే మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి మన సబ్స్క్రైబరు అలాగే కాకినాడ నుంచి అయితే పంపించారని చెప్పాను కూడా. ఒక వీడియో అయితే చేసి అప్లోడ్ చేశాను. ఇంకా అక్క అయితే నాకు 3 శారీస్ అండ్ బ్లౌజెస్ అయితే పంపించిందనమాట. వాటి మెజర్మెంటే తీసుకుంటున్నాను అనమాట. ఇదైతే అక్క మెజర్మెంట్ బ్లౌజ్ అండి. నేను బ్యాక్ పొడవు అలాగే నెక్ లోతు చూస్తున్నాను అనమాట. మెజర్మెంట్స్ చూసుకొని ఇంకా డ్రా అయితే చేసుకుంటున్నానండి.
కార్తీక మాసంలో పూజ చేసుకోలేని వాళ్ళైతే అసలు బాధపడకండి. ఎందుకంటే శివయ్య అని తలుచుకున్నా చాలండి, ఆయన అనుగ్రహం మనకెప్పుడు ఉంటది. ఆయనకి పంచభక్ష పరమాన్నాలే పెట్టాల్సిన అవసరం లేదండి. మనకున్నంతలోనే దీపం పెట్టుకున్నా చాలు.
ఈరోజు కార్తీక మాసంలో సెకండ్ సోమవారం కదండి. అందరు గుడికి వెళ్ళి పూజ చేసుకున్నారా? మార్నింగ్ లేచి పూజ చేసుకున్నారో లేదో కామెంట్ చేయండి. నేనైతే మార్నింగ్ లేచి పూజ చేసుకున్నాను. అలాగే ఇంకా ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. ఆరు బయట పూజ చేసుకొని తర్వాత ఇంట్లోకి వచ్చి ఇంట్లో కూడా పూజ చేసుకున్నానండి. ఇంకా కాకినాడ నుంచి నాకు ఆల్రెడీ ఒక సిస్టర్ అయితే మన సబ్స్క్రైబరు వర్క్ వేయమని అంతకుముందు పంపించారు కదండి. ఆ సిస్టరే నిన్న సండే నైట్ నాకు బ్లౌజులు అయితే పంపించారండి, శారీస్ అండ్ బ్లౌజులు. ఇంకా వాళ్ళకైతే వెన్స్డే రోజు కల్లా ఇచ్చేసేయాలంటండి బ్లౌజులు. అందుకని చెప్పేసి నేను ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి వర్క్లు అయితే వేస్తున్నాను. ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి.
ఎర్లీ మార్నింగ్ లేచి వర్కులు వేస్తున్నాను అంటే దానికి అర్థం పూజ చేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాతే వర్క్ వేశానండి. ఇంకా సాయంత్రం కూడా చూడండి, ఇంట్లో అయితే దీపారాధన చేసుకున్నాను. గణపయ్యని గౌరమ్మని ఇంట్లోకి తీసుకొచ్చాను కదా, ఇంట్లో పూజ గదిలో అలాగే కింద ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. అక్కడ కూడా దీపారాధన చేసుకొని నైట్ పూజ కంప్లీట్ అయిన తర్వాత పిల్లలకైతే అన్నం పెడుతున్నాను. తోటకూర, టమోటా, సొరకాయ ముక్క మొన్న మిగిలింది కదండి, అదైతే చేసేసాను అనమాట మండే రోజు. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్.